ఇవ్వాలి. ఐదవ విధి విధానం ఏంటంటే నానబెట్టిన కందులు బెల్లం గోవుకు ఆహారంగా తినిపించాలి. ఈ ఐదు విధి విధానాలలో ఏ ఒక్కటి మీరు భౌమ చతుర్థి రోజు పాటించినా సరే ఖచ్చితంగా తొందరలోనే మీ సొంతింటి కలను సాకారం చేసుకోవచ్చు. రియల్ ఎస్టేట్లో ఉన్నత స్థాయికి ఎదగవచ్చు. అప్పుల సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. ఈ ఐదు విధి విధానాలు పాటిస్తే మాత్రం తిరుగులేని విధంగా కుజుడి విశేషమైన అనుగ్రహం కలిగి అద్భుత ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అయితే ఈ విధి విధానాలేవి పాటించలేని వాళ్ళు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని వినండి. మీ ఇంట్లో రుణ విమోచక అంగారక స్తోత్రం చాంటింగ్ భౌమ చతుర్థి రోజు పెట్టుకోండి. ఎలాంటి పరిహారాలు పాటించలేకపోయినా ఆ చాంటింగ్ విన్నా చాలు, భౌముడు అని పిలువబడే కుజుడి అనుగ్రహం కలిగి అద్భుతమైన శుభ ఫలితాలను పొంది మీ సమస్యల నుంచి బయటపడచ్చు.